అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వాలి. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డి.వి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డి.వి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి ఘటనకు సంబంధించి నమోదైన కేసుల్లో నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. ఈరోజు ఉదయాన్నే ఆయన అరెస్ట్ చేశారు. ఇంకా ఈ కేసులు చాలామంది ఉన్నారు, తప్పించుకు తిరుగుతున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, ఇట్లా కొంతమంది ఉన్నారు. ఈ అరెస్టులతో ఇక రెడ్ బుక్ స్టార్ట్ అయిందని భావించాలా? అన్ని కేసుల్లో గతంలో జరిగిన అరాచకాలు అన్నింటికి సంబంధించి ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చి అరెస్టులు జరుగుతాయని భావించాలా దీంతో?
అంటే ఇప్పుడు అరెస్ట్ అయిన కేసు రెడ్ బుక్ రాయడం ప్రారంభించిన తర్వాత జరిగిన అరాచకం కాదు, అంతకు ముందు చేసిన అరాచకాలే. అంటే ఇప్పుడు అది జరిగి కూడా రెండున్నర ఏళ్ళు దాటిపోయింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి, విధ్వంసం, డీజీపీ కార్యాలయం పక్కనే కూతవేటు దూరంలో అది కేంద్ర కార్యాలయం అన్నమాట. ఒక రాజకీయ పార్టీ కార్యాలయంపై మరో రాజకీయ పార్టీ అనుచరులు వచ్చి అలా హింస విధ్వంసం పాల్పడటం అదే ఫస్ట్ టైం. తలలు పగలగొట్టారు. ఏది అక్కడ పనిచేసే స్టాఫ్ తలలు పగలగొట్టారు, ధ్వంసం చేశారు. అబ్బో మామూలుగా కాదనమాట. అంటే సినిమాల్లో చూస్తుంటాం అట్లాంటి సన్నివేశాలు. ఆ కేసులో ఇప్పుడు హైకోర్టు వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. వీళ్ళేంటి అరెస్ట్ చేస్తారని ముందస్తు బెయిల్ ఏదో క్లెయిమ్ చేశారు ఇద్దరు ఎమ్మెల్సీలు, ఎవరు? తలసిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి.
అప్పిరెడ్డి
నెక్స్ట్ ఈయన మాజీ ఎంపీ నందిగం సురేష్, ప్రభుత్వ సలహాదారు మాజీ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు.
సురేష్.
వీళ్ళందరి బెయిల్స్ తిరస్కరణకు గురైన వెంటనే ఆయన ఏదో పారిపోవటానికి ప్రయత్నించినట్టు అక్కడికి వెళ్ళినట్టున్నారు పోలీసు. ఏది ఉద్దండరాయపాలెం ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లేకపోవటం, అక్కడ తప్పించుకుని ఇక్కడ హైదరాబాద్లోనే అక్కడ పట్టుబడ్డట్టున్నారు. ఇవాళ నేరం ఎప్పుడు చేసినా ఎక్కడ చేసినా అది మనల్ని వెంటబడి తరుమదు. అది నేరం చేయబోయే ముందే ఆ వివేచన విచక్షణ ఉండాలి. ఇది ఒక డెబ్భై మందిని ఏమో అరెస్ట్ చేసినట్టున్నారు ఇప్పటికే. ఆ మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి సీసీ ఆ ఫుటేజ్ తీసుకున్నట్టున్నారు. ఎవరెవరు పాల్గొన్నారు ఏంటి మనం కూడా చూసాం వీడియోలో కూడా. సేమ్ అట్లాగే వైసీపీ కార్యాలయంలో సీసీ ఫుటేజ్ తీసుకున్నారు రీసెంట్గానే. అంటే ఈ రెండు మ్యాచ్ చేసినట్టున్నారు. ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరక్క ముందు అక్కడ ఎవరున్నారు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశమైన వాళ్ళు ఆ ఫేసులు ఈ ఫేసులు టాలీ చేసినట్టున్నారు. సేమ్ అవే గుంపులు కనపడ్డట్టున్నాయి. దానికి వీళ్లే నాయకత్వం వహించారని, ఈ ఆరుగురే దాని వెనక సూత్రధారులని, కొంతమంది పాత్రధారుల అరెస్టు జరిగింది. ఇది సూత్రధారుల అరెస్ట్ కింద చూడాలి. ఏది నందిగం సురేష్, లేకపోతే లేళ్ల అప్పిరెడ్డి, సజ్జల, తలశిల రఘురాం, వీళ్ళు ప్రత్యక్షంగా పాల్గొనకపోవచ్చు, కానీ ఆ కుట్ర, ఆ విధ్వంస రచన పలానా చోట జరిగింది, పలానా వాళ్ళు సూత్రధారులని పోలీస్ ఫిక్స్ చేసినట్టు అన్ని ఆధారాలతోనే వాళ్ళ అరెస్టులు జరుగుతున్నాయని మనం చూడాలా. గతంలో కూడా చూసాం, దేవినేని అవినాష్, ఆయన కూడా ఉన్నాడు ఇందులో, ఇంకొక సూత్రధారి.
ఆయన ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్తే వెనక్కి పంపించారు.
అవునా, ఏది ఇక్కడ హైదరాబాద్ ఏదో దుబాయ్ పోవాలనుకునే ప్రయత్నంలో అక్కడ కూడా ఇదే సినిమా పట్టుకొచ్చినట్టున్నారు. కాబట్టి తను కూడా ఖండించాడు, ఏమని, అది మామూలుగా నన్ను ఎవరు పట్టుకురాలేదు, నేనేం పరారవట్లేదు అంటూ దేవినేని అవినాష్. మరి ఇప్పుడు అతను కూడా అజ్ఞాతంలోనే ఉన్నట్టున్నాడు.
అవును,
వీళ్ళంతా పరారైపోయిన పరిస్థితి. వీళ్ళ కోసం లుకౌట్ నోటీసులు జారీ కావటం మరీ దురదృష్టకర పరిణామాలు. లుకౌట్ నోటీసులు ఎవరికి జారీ చేస్తారు? ఘరానా నేరస్తులు, పట్టుబడకుండా అజ్ఞాతంలో తప్పించుకు తిరుగుతున్నటువంటి వాళ్ళు. లుకౌట్ నోటీసులు ప్రజాప్రతినిధులకు జారీ చేయటం ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏది పోటీ చేసిన అభ్యర్థులు అంటే నేరము ఇటు ప్రజాప్రతినిధులు ఎలా మమేకమయ్యారు, ఎలా కుమ్మక్కయ్యారు, నేరగాళ్లతో వీళ్ళు ఎలా ఫిక్స్ అయ్యారు అనేది ఇక్కడ కనపడుతుంది. మనం వల్లభనేని వంశీ కోసం కూడా ఏదో బృందాలు వెతుకుతున్నాయి చాలా రోజులుగా.
అవును.
అదేంటది, గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి తగలబెట్టారు.
ఆయన అమెరికాలో వెళ్ళిపోయాడా సార్? ఆయన అమెరికాలో ఉన్నాడా?
తెలీదు మనకేంటి ఇప్పుడు తెలిస్తే మరి పోలీసు మనల్ని అడుగుద్ది కదా, ఏది మనల్ని కూడా తీసుకెళ్ళి మీకు తెలిసేమని అడుగుతారు, నిన్ను నన్ను కూడా.
<laughs>
ఇవాళ అజ్ఞాతంలో ఉన్నాడు వల్లభనేని వంశీ.
ఓకే.
పదిహేను బృందాలు ఆయన కోసం గాలిస్తున్నాయి. కొంతమంది హైదరాబాద్లో ఉన్నారని, తర్వాత ఏదో నేపాల్లో ఉన్నాడని, డల్లాస్లో ఉన్నాడని, గోవాలో ఉన్నాడని అనేక రకాల ఇవి ప్రచారాలు జరిగిన.
అవును.
పార్టీ కార్యాలయాలు, ఏ కార్యాలయమైనా సరే ఒక రాజకీయ పార్టీ కార్యాలయం పైన దాడి చేయటం అనేది అది ప్రజాస్వామ్యంపై దాడి. ఎందుకంటే ఆ రాజకీయ పార్టీ కార్యాలయం ఆ నాయకులకు కావచ్చు, ఆ కార్యకర్తలకు కావచ్చు, అది దేవాలయం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది, దానిపైన దాడి చేసినా అది మహా నేరం కిందే లెక్క అనమాట. ఎందుకని అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అది దేవాలయం. అలాంటిది వీళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేయటం, దాడిని ప్రోత్సహించటం, దాని వెనుక స్కెచ్ ఏంటి, ఏం జరిగింది, ఎందుకు దాడి చేశారు, ఆ దాడి ద్వారా వీళ్ళు ఏం సాధించారు, ఎలా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో ఈ కరడుగట్టిన నేరస్తులు ఎలా విశృంఖల విహారం చేశారు
సార్, ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే అరెస్టులు జరుగుతున్నాయో వాళ్ళ ఆదేశాలతోనే, వాళ్ళ ప్రోత్సాహంతోనే జరిగిందా, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏమన్నా డైరెక్షన్స్ వచ్చాయా? జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఏమన్నా ఉండొచ్చా? ఎందుకంటే కేంద్ర కార్యాలయం మీద ఒక పార్టీకి సంబంధించి దాడి చేయడం అంటే చిన్న విషయం కాదు.
అంటే ఇప్పుడు మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య కేసు. వివేకానంద రెడ్డి హత్య కేసుని మరి ఆరేళ్ల తర్వాత వాళ్ళు ఎలా ఛేదించారు, సిబిఐ దర్యాప్తు సంస్థ ఎలా అరెస్ట్ చేసింది, హంతకులు ఎవరో తెలియని పరిస్థితుల్లో.
మరి పలానా వాళ్ళు హంతకులు అంటే వాళ్ళ టెక్నాలజీ పెరిగిపోయింది. ఏది ఆ నేరం జరిగినప్పుడు ఈ హంతకులుగా అనుమానితులు ఎక్కడున్నారు, వాళ్ళని గూగుల్ టేక్ ఓవర్ ద్వారానో ఏదో వాళ్ళు గుర్తిస్తున్నారు.
అవును.
వాళ్ళ సెల్ ఫోను, వాళ్ళ యొక్క లొకేషన్ ట్రేస్ అవుట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇది కూడా ఏది మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి జరిగినప్పుడు ఆ విజువల్స్లో కనిపించిన వ్యక్తులు వాళ్ళు ఇక్కడున్నారు, వాళ్ళు ఒక గంట క్రితం ఎక్కడున్నారు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చెప్పిన తాడేపల్లి కార్యాలయంలో వీళ్ళంతా సమావేశమయ్యారా? మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య కేసు ముందు నిందితులు ఎక్కడ సమావేశమయ్యారని వచ్చింది, ఆ భాస్కర్ రెడ్డి ఇంట్లో, అవినాష్ రెడ్డి ఇంట్లో వాళ్ళు సమావేశమైనట్టు, అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నట్టు, తర్వాత మళ్ళీ పలానా టైంకి ఇక్కడ వీళ్ళు ఉన్నట్టు, ఈ విధంగానే ఏ సెవెన్ ఏ ఎయిట్ మనం చూసాం.
అవును.
భాస్కర్ రెడ్డి అరెస్ట్ కానీ అవినాష్ రెడ్డి టెక్నికల్గా అరెస్ట్ చూపించారు. ఇప్పుడు ఇది కూడా అదే, ఏది ఈ ఇప్పుడు సురేష్ ఈయన ఆ సమయంలో ఎక్కడున్నాడు, ఆ సజ్జల రామకృష్ణ ఎక్కడున్నాడు, లేళ్ల అప్పిరెడ్డి ఎక్కడున్నాడు, వీళ్ళందరూ కూడా మరి వచ్చిన వాళ్ళు అక్కడ కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వీళ్ళతో మాట్లాడిన విజువల్స్ ఉన్నాయనుకో, దాడిలో పాల్గొన్న వాళ్ళు, దాడిని ప్రోత్సహించిన వాళ్ళ యొక్క విజువల్స్ని కనుక ఈ దర్యాప్తు సంస్థ ఇప్పటికే ఎస్టాబ్లిష్ చేసింది అంటున్నారు. ఇప్పుడు మంగళగిరి పోలీసులు ఇవాళ చాలా స్పీడ్గా ఉన్నటువంటి నేపథ్యంలో పోలీస్కి సాధ్యం కానిది లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి టెక్నాలజీ సపోర్టుతో నేరస్తులు ఎక్కడున్నా కనిపెడుతున్నారు.
అవును అవును.
దీని వెనక అసలు జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందా? జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతోనే మరి ఈ ధ్వం విధ్వంసం జరిగిందా? ఎవరు ఏ వన్, ఎవరు A two, A three, A four అనేది మనకి
సార్, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇది ప్లాన్ జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఇదంతా జరిగితే కనుక ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా?
ఎందుకు ఉండదు? ఎందుకంటే ఆయనే ఏ వన్నా. ఇప్పుడు మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి, ఈ విధ్వంసం కేసులో అటు తిరిగి ఇటు తిరిగి ఏ వన్ జగన్మోహన్ రెడ్డిగా తేల్తాడా? ఎందుకంటే ఆయనకు బాగా నచ్చిన నంబర్ అది. ఏది ఏ ఏ వన్ అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక ట్యాగ్ లైన్గా, ఒక ఇంటి పేరుగా ఫిక్స్ అయిపోయిన దాంట్లో ఇప్పటికే పన్నెండు సిబిఐ కేసుల్లో ఆయనే ఏ వన్, ఎనిమిది ఈడీ కేసుల్లో ఆయనే ఏ వన్.
A one okay A A one స్టార్ ఆయన. అవును.
ఇప్పుడు వీటన్నిటిలో కూడా ఈ రా ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పెట్టబోయే ఎన్ని కేసుల్లో మరి ఏ వన్ అవుతాడో చూడాల. అటు ఇప్పటికే ఆ ఇసుక ఏది అందులో ఏ వన్ అవుతాడా?
అవును.
ఇసుక దోపిడీ కేసులో, మద్యం దోపిడీ కేసులో కూడా ఆయన ఏ వన్ అవుతాడా చూడాలి.
మద్యం దోపిడీలో ఏమన్నా
ఇప్పటికీ ఏ వన్గా ఇరవై కేసుల్లో ఉన్నాడు, మరి ఏ వన్గా మరో ఇరవై కేసుల్లో ఉంటాడా?
సరే, ఎన్ని కేసులు ఉన్నా సరే ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఎందుకు రావట్లేదు? ఇప్పుడు అక్రమాస్తుల కేసు కావచ్చు, ఇప్పుడు ఈ ఐదేళ్ల అరాచకంలో కావచ్చు, ఆయన అరెస్టు ఎప్పుడు ఉండొచ్చు అంటారు?
Every dog has a day.
ఏది ప్రతి కుక్కకు ఒక రోజు అనేది వస్తుందనేది అదో ఇంగ్లీష్లో సేయింగ్, అది మనం అనేది అది ఈయన మళ్ళీ లేనిపోయింది మనం జగన్మోహన్ రెడ్డి గారిని కుక్క అన్నాం అనుకుంటారు అని కాదు. ఇవాళ ఏంటి, every criminal has a day అనమాట.
ఓకే.
ప్రతి నేరస్తుడికి కూడా ఏదో ఒక రోజు అంటూ వస్తుంది. పోస్ట్ మార్టం, ఇప్పుడు హత్యలు చేసిన వాళ్ళు ఎప్పటికైనా పోస్ట్ మార్టం టేబుల్ ఎక్క తప్పదు. ఇప్పుడు ఒక ఎస్పీ చెప్పాడు నాతో, ఏదో కవరేజ్ ఇష్యూస్లో మనకి ఈ ఫ్యాక్షను ఈ ఏరియాస్లో కవర్ చేస్తున్నప్పుడు ఈ రక్తపాతం, ఈ మర్డర్స్ ఇది చూస్తున్నప్పుడు ఆయన అనేవాడు అనమాట, ఇవాళ మీరు హత్యలకు పాల్పడుతున్నారు, రేపు మీరు వాటికి గురవుతారు, మీ బాడీ కూడా పోస్ట్ మార్టం టేబుల్ ఎక్కుద్ది అని ఆయన పాపం
అవును, ఇంకో సామెత కూడా ఉంది, కత్తి పట్టినట్టు మళ్ళీ అదే కత్తికి పోతాడని.
బలవుతాడు.
అవును, బలవుతాడు.
కత్తి పట్టినాడు కత్తికి బలవుతాడు, నేరం చేసిన వాడు నేరానికే బలవుతాడు. సహజ న్యాయ సూత్రాల్లో ఇది కూడా ఒక భాగం. సహజ న్యాయ సూత్రాలు అవి వాళ్ళ కోర్టులు అమలు చేసినా అమలు చేయకపోయినా, పోలీసు వల్ల జరిగినా జరగకపోయినా, ప్రకృతి వల్ల సహజ న్యాయ సూత్రం అమలవుతుంది.
ఓకే, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much.
నమస్తే.